Audio Jungle.
నా పేరు రహమతుల్లా బేగ్ అండి. రాజ్యాంగ పరిరక్షణ కమిటీ విశాఖపట్నం నుంచి కన్వీనర్గా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మేము వక్ఫ్ బోర్డు ఈ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆర్టికల్ ఏంటి?
26
ఆర్టికల్ 26 ప్రకారం
ఇండియన్ కాన్స్టిట్యూషన్.
భారత రాజ్యాంగం ఆర్టికల్ 26 ప్రకారం మత వ్యవహార నిర్వహణ స్వాతంత్ర్యం, ప్రజాశాంతికి నైతిక మరియు ఆరోగ్యం లోబడి ప్రతి మత శాఖ లేక అదే శాఖ ఉపశాఖ పనిచేయాలండి. కానీ ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసిన ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లులో మా మతపరమైన వక్ఫ్ బిల్లులో వక్ఫ్ శాఖలో ఇప్పుడు హిందూ మతం ఉందండి, హిందూ మతం కానీ ఏ మతం కానీ వాళ్ళ ఆర్గనైజేషన్లో ఎవరిని ముస్లింలు పెట్టరండి. ఏ ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ ఎవరిని పెట్టరు. అలాగే మా ముస్లింల వక్ఫ్ బోర్డులో ఇప్పటి వరకు జరుగుతుంది ఏంటంటే ముస్లింలే ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ వచ్చేసి ముస్లింలు ఈ ఆర్గనైజేషన్లో ఎవరినో కొత్త వాళ్ళని తీసుకొచ్చి కొత్త కూర్చోబెట్టి మతేతరుల్ని ముస్లింలు కాక వేరే వాళ్ళని కూడా తీసుకొచ్చి పెట్టి మా మీద అధికారం చెలాయించాలనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్న పన్నాగం ఇది.
చేస్తున్నాను గత 32 ఏళ్ళ నుంచి. ఈరోజు మనం ఇక్కడికి సమావేశం జరుపుకోవడానికి ముఖ్య కారణం రాజ్యాంగం ఇచ్చిన మౌలిక సూత్రాలు ఏంటి, రక్షణగా మైనార్టీ సంస్థలకు ఇచ్చిన మౌలిక సూత్రాలు ఏంటి, సమాజంలో స్వేచ్ఛగా మైనార్టీస్ బ్రతకడానికి కానీ, సమాజంలో మైనారిటీ వర్గాలంటే హిందూ బౌద్ధులు ఉన్నారు, దీంట్లో సిక్కు మతస్థులు ఉన్నారు, తర్వాత ముస్లిం మతస్థులు అంటే ఇస్లాం వీళ్ళు ఉన్నారు. ఈ మూడు మైనార్టీ మతస్థులు, ఈవెన్ క్రిస్టియన్స్ ఆల్సో, వీరు ఈ నలుగురికి కూడాను ఒక ముస్లిమ్స్కే కాకుండాను ఆర్టికల్ 26 క్షుణ్ణంగా చెప్తుంది. తెలుగులో అధికరణం అంటాం, అధికరణ. ఆర్టికల్ 26 అధికరణ భారత రాజ్యాంగం, the great architect of Indian constitution Shri Babasaheb Ambedkar గారు వారి ఆధ్వర్యంలో రాసిన భారత రాజ్యాంగంలో అధికరణ 26 మనం ఒకసారి చూస్తే కనుక ప్రెస్ మిత్రులందరికీ, ఈ న్యూస్ చూస్తున్న ఈ నేషన్లో ఉన్న ఎవరైనా సరే కానీ ఈజీగా మీకు అర్థమయ్యేటట్టుగా నేను 2 నిమిషాల్లో నాకు తెలిసినంత వరకు వక్ఫ్ చట్టం అంటే ఏంటి, వక్ఫ్ చట్టానికి గ్యారంటీగా ఇచ్చినటువంటి రాజ్యాంగ సూత్రాలేంటి, రాజ్యాంగ సూత్రాలను అనుసరించి వక్ఫ్ చట్టం ఎట్లా ఉండాలి, భారత ప్రభుత్వం వారు వక్ఫ్ చట్టాన్ని ఎట్లా వాళ్ళు వినియోగించుకోవాలి, లేదా చూడాలి, లేదా కాపాడుకోగలగాలి.
మాట్లాడొద్దన్న వెనకాతల.
ఈ మూడింటిపైన అనేక మార్లు చర్చలు 1952 దగ్గర నుంచి జరుగుతున్నాయి. 1952 నుంచి, ఇవి ఈరోజు కొత్తగా జరిగిన పరిణామాలు కాదు. 1952 దగ్గర నుంచి జరిగిన పరిణామాల్లో వస్తూ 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 చివరికి 2025 సంవత్సరంలో ప్రభుత్వం వారు, ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా మేము భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకం కాదు, కాంగ్రెస్కి ఒత్తాసు పలకడానికి ఇక్కడికి రాలేదు, ఇతరత్ర మాకు జెండా లేవు, ఎజెండా అసలు లేవు. మేము మైనార్టీ గ్రూప్స్గా భారతదేశంలో ఉన్నాం. మేము భారతదేశంలో మైనార్టీ గ్రూప్స్గా ఉండడానికి కారణం ఎవరో మాకు దాక్షిణ్యం ఇస్తే దయతలిస్తే మేము ఇక్కడ ఉండింది కాదు, బై చాయిస్ మేము ఇక్కడ ఉన్నాం. భారతదేశంలో ఉన్న ముస్లింలు సుమారుగా 24 కోట్ల మంది ఉన్నారు. ముస్లింలు ఈ దేశాన్ని విడిచిపెట్టి ఎట్లా వెళ్ళిపోతారు? ప్రెస్ మిత్రులందరికీ తెలుసు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వారు, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న ప్రభుత్వం వారు ముస్లింల పైన దాష్టీకం ఎందుకు చేస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. ఈ దేశంలో ఉంటూ ఈ దేశవాసులకి మీరు వ్యతిరేకంగా పనిచేస్తున్నారా? ఇవన్నీ కూడా ప్రశ్నలు తలెత్తాయి, ఎవరికి సాధారణంగా తలెత్తాయి. ఇది హిందూ దేశం కదా, ముస్లిం మైనారిటీస్ వీళ్ళందరూ కూడా ఎందుకు ధ్వజమెత్తుతున్నారు? వాళ్ళు ఏదో ఎనక్మెంట్ చేస్తే కనుక వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి? వీళ్ళు మైనారిటీస్గా ఉండి భారత ప్రభుత్వం పైన వీళ్ళు ఎందుకు విరుచుకు పడిపోతున్నారు అన్నది చాలామందికి ఒక ప్రశ్న అనిపిస్తుంది. ఆ ప్రశ్న మీకు క్లారిఫై చేస్తాను. అధికరణ 26 దాంట్లో భారత రాజ్యాంగంలో అధికరణ 26, 25, 26 మత స్వాతంత్రం నాకు గల హక్కు. మతం అని ఇక్కడ ఎందుకు వాడుతున్నాం అంటే వక్ఫ్ అన్నది ఒక ప్రత్యేకమైన మతం వారికి హక్కుగా కలిగించినటువంటి అంశం కాబట్టి ఇక్కడ మతం అనే పద్ధతి అనే వర్డ్ వాడవలసి ఇక్కడ వచ్చింది. ఆర్టికల్ 25, 26, 26లో క్లియర్గా నేను డైరెక్ట్ చెప్తున్నాను. మత వ్యవహార నిర్వహణకు స్వాతంత్రము. ఆ మతస్థులు ఎవరైనా కానీ, ఆ మతస్థులు ఎవరో పంజాబ్ సిక్కులు ఉన్నారు అనుకోండి, ఎస్జిపిసి వాళ్ళకి మెయిన్ హెడ్ ఉంటుంది. ఎస్జిపిసి మెయిన్ హెడ్ ఢిల్లీలో ఉంటుంది, అమృత్సర్లో ఉండదు ఎస్జిపిసి హెడ్. అట్లా ముస్లిం అందరికి కూడాను ఎస్జిపిసి లాంటి హెడ్స్ ఇక్కడ ఈ రాజ్యాంగంలో ఈ మూలిక సూత్రాల్లో రాయలేకపోయారు అప్పుడు, లేదు కూడాను. అందువలన ఒకే ఒక్క అంశం మీకు చెప్పేది ఏంటంటే వక్ఫ్.
26 మనకి సపోర్ట్ చేస్తుంది. ఆర్టికల్ 26 ఏంటంటే మత వ్యవహార నిర్వహణకు స్వాతంత్రము, freedom to manage religious affairs. ప్రజాశాంతికి, నైతికతకు మరియు ఆరోగ్యమునకు లోబడి ప్రతి మత శాఖ అందరి ఏదైనా ఉపశాఖ ఏంటంట మత కామ ధార్మిక ప్రయోజనాల కోసం సంస్థలను స్థాపించటకు మరియు నిర్వహించటకు. ఎక్కడికి వచ్చేద్దాం, ధార్మిక సంస్థలని స్థాపించడానికి మరియు నిర్వహణకు ఒకటి, మత విషయాల్లో స్వీయ వ్యవహారంలో నిర్వహించుటకు. మత వ్యవహారంలో స్వీయ వ్యవహారం అంటే ఆ మైనార్టీ సెక్ట్ ఎవరు, ముస్లిం అయితే ముస్లింలు, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్స్, బౌద్ధులైతే బౌద్ధులు, వీళ్ళు పంజాబీ సిక్కులైతే సిక్కులు, వాళ్ళ మతం యొక్క స్వీయ వ్యవహారం నిర్వహించ, వాళ్ళ మొత్తం యొక్క స్వీయ వ్యవహారం, వాళ్ళ వ్యవహారం వాళ్ళే నిర్వహించుకుంటారు, వేరే వాళ్ళు ఇక్కడ టచ్ చేయడానికి వీల్లేదు. ఆర్టికల్ 26 దీంట్లో చెప్తున్నారు. సి చర స్థిరాస్తులు కలిగి ఉండుటకు, ఆర్జించుటకు మరియు చట్ట ప్రకారం సదరు స్థిర చరాస్తుల నిర్వహణకు కలిగిన హక్కు.
1-1 తీసుకున్నావు కదా, ఇంకెందుకు?
ఆర్టికల్ 26లో క్లియర్గా డిసైడ్ చేశారు.
మంచి పాయింట్లు చెప్పేసి
చర స్థిర ఆస్తులు ఎవరివి? మైనార్టీస్వి. ఇక్కడికి డైరెక్ట్గా వస్తున్నాను. Waqf bill, this is gazetted, official gazette of Indian government. దీంట్లో సెక్షన్ 3 క్లాజ్ 2, ఇది 6 లైన్లు ఉంటుంది, చదివేస్తాను, చదివేసి ముగిస్తాను. As to whether any such property is a government property, the state government may by notification designate an officer above the rank of collector.
అయిపోయింది, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
ఇక్కడ వచ్చారని ఇక్కడ తీసుకొచ్చారు. గవర్నమెంట్ వారికి ఇక్కడ వక్ఫ్ చట్టం నుంచి ఆర్టికల్ 26 నుంచి మా పవర్ పోతూ ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ గవర్నమెంట్లో ఉన్న జిల్లా కలెక్టర్ వారంటే దీంతో చూస్తారంట. ఆర్టికల్ 26 క్లాస్ 3 ఏం చెప్తుందంటే ఏ మతస్థులైతే మైనార్టీస్ ఉన్నారో ఆ మతస్థులో ఏదైనా మేనేజ్ చేయాలంటే స్వీయ నిర్వహణ. స్వీయ నిర్వహణ అంటే వాళ్ళకు వాళ్ళే చేయాలి తప్ప బయట వాళ్ళు చేయడానికి వీలు లేదు. ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసింది? జిల్లా కలెక్టర్ తీసుకొచ్చింది.